గతంలో చిరంజీవి ప్రజారాజ్యం పేరుతో పార్టీ స్థాపించి కాపులను నిట్టనిలువున ముంచితే ఇప్పుడు ఆయన తమ్ముడు జనసేన పేరుతో మరో పార్టీ అసలు ఎందుకు పెట్టాడో, ఎందుకు నడుపుతున్నాడో అర్థం కాని అయోమయ పరిస్థితులు నెలకొన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రముఖ కాపు నాయకుడు వడ్డి మల్లికార్జున్ ప్రసాద్ విమర్శించారు. పవన్ కళ్యాణ్‌ను నమ్మి కాపులు మరొకసారి మోసపోవడానికి సిద్ధంగా లేరని స్పష్టం చేశారు. స్థానిక ఏవీ అప్పారావు రోడ్లో ఉన్న ఆయన నివాసంలో సోమవారం సాయంత్రం మీడియా సమావేశంలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చేస్తున్న రాజకీయాలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కాపుల్లో ఉన్న యువతను ఆకర్షించి సోషల్ మీడియాలో పిల్ల సైకోల్లా మార్చి వారితో అసభ్యకర పోస్టులు పెట్టించి వారి జీవితాలను సర్వనాశనం చేస్తున్నారని ఆరోపించారు. ఆయన అసలు ఒక పార్టీకి అధ్యక్షుడనే విషయం మర్చిపోయి అసలు ఏం చేస్తున్నారో కూడా తెలియడం లేదన్నారు.
అభివృద్ధి లేకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని ఈ తెలుగుదేశం పార్టీ ఈ మొన్న పోయి రాజకీయాల్లో మోసపూరిత రాజకీయ విధానంతో వచ్చినటువంటి ఈ జనసేన పార్టీ చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రకటన ఇవన్నీ కూడా వాస్తవం కాదు. జనసేన పార్టీ యొక్క విధి విధానాలు చూస్తుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పిల్లలందరినీ తయారు చేసుకొని వాళ్ళందరినీ ఒక పిల్ల సైకోలుగా తయారు చేసి ప్రతి వాళ్ళని దూషించటం, ప్రతి వాళ్ళ మీద వీడియోలు పెడతాం, ప్రతి వాళ్ళ మీద మార్ఫింగ్లు చేయించటం, ఇలా రకరకాలుగా చేస్తూ వీళ్ళు మళ్ళీ కొన్ని ఆర్గనైజేషన్లు పెట్టించటం, రాష్ట్ర వ్యాప్తంగా ఏదో కాపు ర్యాక్స్ అని అదని ఇదని పెట్టించటం, దాంట్లో ఈ స్టూడెంట్స్ని పిల్లలందరినీ బలవంతంగా చేర్పించి వాళ్ళతో తోటి మొత్తం అందరినీ కూడా ఎవరైతే ఇప్పుడు మాలాంటి పెద్దలు మేము ఎన్నో రాజకీయాలు చూసాం, ఇటువంటి వాళ్ళని ఎంతోమందిని చూసాం. ఇటు రా ఇటు ఇటని రాజకీయం కరెక్ట్ కాదని మొదటి నుంచి కూడా మేము అందరం కూడా గమనిస్తూ వచ్చాం. కానీ ఆ విధంగానే చేశాడు ఇతను. రాజకీయంలో ఇతను చేయనటువంటి తప్పుడు పనులు ఈ పదకొండు సంవత్సరాల్లో ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఎప్పుడు కూడా చేయదు. కాబట్టి రాజకీయాన్ని తెలుసుకోండి ప్రజలందరూ కూడా, ఇటువంటి రాజకీయాన్ని ఎంకరేజ్ చేయకండి. నిన్న పాపం వీర మహిళలు వీర మహిళ మా పార్టీలో లేని కాపులందరూ పాలికాపులట, వైసీపీలో ఉన్న కాపులందరూ పాలికాపులట. అసలు మీకు కాపులంటే ఎవరో తెలుసా అమ్మా? అసలు మీరు అసలు మీరెవరో తెలుసా? అసలు మీ స్థాయి ఏంటో తెలుసా? మీ క్యారెక్టర్లు ఏంటో తెలుసా? మీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? మాకు తెలుసు మీరెవరో. కానీ మేము పెద్ద పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం, కాపుల్లో జమీందారీ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. ఇటువంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది రాష్ట్రంలో ఉన్నారు. అటువంటి వాళ్ళని మీరు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటే వాళ్ళని పాలికాపులు అంటారా? ఎవరికి పాలికాపులు? మీరెవరికి పాలికాపులు? మీరు ఆ సైకోకి పాలికాపులు. ఆ సైకోకి మీరు అందరూ ఊడిగం చేస్తున్నారు. మీకున్నటువంటి స్థాయి ఈ రాజకీయాల్లో ఏంటో ఒకసారి చూడండి. ఇతను రేపు అతను చాప చుట్టేసి వెళ్ళిపోయిన తర్వాత మీ పరిస్థితి ఏంటో చూసుకోండి ఒకసారి. అప్పుడు సమాజంలో మీరు బ్రతుకుతారా, లేకపోతే అతనితో పాటు తెలంగాణ రాష్ట్రానికి వలసపోతారా? ఎందుకు మీకు ఈ పనులన్నీ కూడా? ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో మనమందరం కూడా కలిసిమెలిసి బ్రతకవలసినటువంటి పరిస్థితి చచ్చే వరకు కూడా ఉంటుంది. అటువంటి స్థితిలో మీరు కేవలం ఒక అశాశ్వతమైన రాజకీయం కోసం మీరందరూ కాపుల్ని పాలికాపులని, మీ వాడు కాకపోతే పాలికాపులని దూషించడం, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఒక ఆడవాళ్ళుగా మీకు ఇది తగునా చెప్పండి? చాలా తప్పు కదా. స్త్రీని గౌరవించే సమా సమాజం మంది. అటువంటిది మీరు రాజకీయాల పేరిట అతను వెనకాల తిరుగుతూ అతనితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ మీరు మీ ఇష్టం వచ్చినట్టు దూషించడం సమాజాన్ని చాలా తప్పు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి, భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతారు ఇదే పద్ధతిలో మీరు ముందుకు కనుక సాగితే. వైఎస్ఆర్ పార్టీ తరఫున మా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ అత్యవసర మీడియా సమావేశం ఏర్పరచడానికి కారణం, రాష్ట్రంలో ఈ రాజకీయం అంతా కూడా కాపు సామాజిక వర్గం చుట్టూ తిరుగుతూ కాపుల్ని ప్రతిసారి కూడా వంచించే విధంగా ఉండటం ఒక కాపు నాయకుడిగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అనేక అంశాల్లో నిత్యం ఉండేటటువంటి నేను చాలా బాధాకరమైనటువంటి హృదయంతో మీ ముందుకు రావటం జరిగింది. కాపుల చరిత్ర చూసుకుంటే గతం నుంచి కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీతోనే ఉండేవాళ్ళు. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారితో ఎప్పుడు కూడా కాపులు ట్రావెల్ చేయడం జరిగింది. ఆనాటి రంగా గారి హత్య తెలుగుదేశం పార్టీ చాలా పకడ్బందీగా చేయించింది. ప్రపంచానికి అందరికీ కూడా తెలుసు, కాపు సామాజిక వర్గంలో ఒక గొప్ప నాయకుడు వచ్చే పరిస్థితిని కనిపెట్టి ఆయన్ని భౌతికంగా దూరం చేశారు. అప్పటి నుంచి కూడా కాపులు చాలా బాధపడుతూ మనకంటూ ఒక నాయకుడు లేకుండా పోయాడే అనే బాధతో ఎప్పుడు కూడా ఉంటూ ఉండేవాళ్ళు. కాలక్రమేణా ఆ యొక్క బాధని కొంత తగ్గించడంలో రాజశేఖర రెడ్డి గారు ఎంతో ఈ కాపులకు ఆనాడు చేయూతనిచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావంతో ఒక్కసారిగా ఈ కాపు వ్యవస్థ ఒక కుదుపుకు గురయ్యింది. ఆనాడు ప్రజారాజ్యంలో కాపుల్ని మోసగించి కాపుల్ని అడ్డగోలుగా ఆనాటి ఆనాటి ఈనాటి తమ్ముడు గారు అన్నయ్యనటువంటి చిరంజీవి గారు కాపులను అడ్డంగా అడ్డగోలుగా క్యాష్ చేసుకొని రాజకీయాల నుంచి కనుమరుగైపోయాడు. కాపులందరూ కూడా ఎంతో ఆనాటి ప్రజారాజ్యంలో ఎంతోమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, ఎంతోమంది రాజకీయంగా పతనమైపోయారు, ఎంతోమంది సామాజికంగా అన్ని వర్గాలకి కూడా దూరం అయిపోయారు, ఎంతోమంది వ్యాపారాలు పోగొట్టుకున్నారు. ఇలా రకరకాలుగా అన్ని విధాలా కూడా ఆనాటి ప్రజారాజ్యం వలన కాపులందరూ కూడా నష్టపోయారు. అసలు సమాజమే కాపుల్ని వీళ్ళు వర్గ శత్రువులుగా భావించి కాపులందరినీ కూడా దూరంగా పెట్టడం ఆనాటి నుంచి మొదలైంది. కానీ కాలక్రమేణా మళ్ళీ పరిస్థితులు సర్దుకు సరే సర్దుకుంటున్నాయి అన్నటువంటి స్థితిలో మళ్ళీ రెండు వేల పద్నాలుగులో వాళ్ళ వాటాలు కుదరక అన్నదమ్ముల మధ్య తమ్ముడు మళ్ళీ రాజకీయ రంగప్రవేశం చేశాడు. ఆయన ఎందుకు రాజకీయంలోకి వచ్చాడో ఎవరికీ తెలియదు. రెండు వేల పద్నాలుగు చివరి అంకంలో ఎన్నికల వేళ ఆయన రాజకీయ ప్రవేశం చేసి ఆనాడు తెలుగుదేశం పార్టీకి నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పి ఎన్నికల బరిలో నుంచోకుండా వెళ్ళిపోవటం అందరికీ కూడా ఆశ్చర్యం కలగజేసింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఏదో బేరాలు కుదరకో ఏంటో వాళ్ళ యొక్క ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో తేడా వచ్చి ఈయన స్వ స్వతంత్రంగా అడ్డగోలుగా పోటీ చేయటం జరిగింది. ఒక రీజనల్ పార్టీ ఒక ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి పెడితే ఆ పార్టీని ఒక సక్రమైన మార్గంలో నడపవలసిన పరిస్థితుల్లో ఏదో అది తన సొంత జేబు వ్యవస్థలాగా దాన్ని అడ్డగోలుగా నడుపుకుంటూ తన సొంత రాజకీయం, నా రాజకీయం నా ఇష్టం అన్నట్టు రీతిలో చేసుకుంటూ ఒక పక్క సా కాపు సామాజిక వర్గాన్ని రెచ్చగొడుతూ కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి యువతని అందరినీ కూడా ఆకర్షించి వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు కల్పిస్తానని చెప్పి ఆశ చూపి ఈ రాజకీయం మీదే, ఈ రాజకీయం మీకోసమే, నేను చెగువేరా చెగువేరా వారసుడిని, నా సిద్ధాంతాలు ఆశయాలు ఈ ప్రపంచానికే తలమానికం అని ఆయన ఇష్టం వచ్చినట్లు నమ్మబలికి ఈ పిల్లల్ని వెంట వేసుకుని తిరుగుతూ ఎక్కడికి వెళ్ళినా కూడా పాపం అక్కడ వైజాగ్లో మీటింగ్ పెట్టినా, అనంతపురంలో మీటింగ్ పెట్టినా, విజయవాడలో పెట్టినా ఈ పిల్లలందరినీ ఒకచోటే సెంట్రలైజ్ చేసి వీళ్ళని ఎంతో ఆర్థిక పరంగా పాపం వాళ్ళ యొక్క వయసుని, వాళ్ళ యొక్క భవిష్యత్తుని అన్నిటినీ కూడా తాకట్టు పెట్టి ఈ పిల్లలందరినీ కూడా వెంట తిప్పుకుంటూ వాళ్ళని వాస్తవానికి వాళ్ళని ఒక సైకోలుగా తయారు చేశాడు ఇతను. ఎవరైనా ఏదన్నా అంటే వీళ్ళు చేతిలో సెల్ ఫోన్ ఉంది కాబట్టి సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి భాషను ఉపయోగించి చిన్న లేదు పెద్ద లేదు అని చూడకుండా ప్రతి ఒక్కడు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి వినటానికి సహించలేనటువంటి భాషలో అందరినీ కూడా దూషిస్తూ కేవలం ఈ పిల్ల సైనికులే కాపుల్లాగా మిగతా సామాజిక వర్గం అంటే ఇంచుమించుగా మేము ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గర రెండు కోట్ల మంది కాపులు, బలిజలు, తెలగ, తూర్పు కాపు ఈ సామాజిక వర్గంతో కలుపుకుంటే ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి ఈ కాపులందరూ ఇక కాపులే కాదన్నట్టు వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు, వీళ్ళు దూషిస్తున్నటువంటి తీరు మా అందరికీ కూడా చాలా బాధ కలిగిస్తూ వచ్చాయి. కానీ ఏదో అతను రాజకీయం ఏదో అతను చేసుకుంటాకు వచ్చాడు, పోనీలే మనం ఆ సామాజిక వర్గం చెందిన వాళ్ళుగా మనం కొంతవరకు మౌనంగా ఉంటాం కరెక్ట్ ఏమో అని మా నాయకులందరిలో కూడా అందరూ కూడా పోనీలు అతను రాజకీయం ఏదో చేసుకుంటాడు అన్న ఒకసారి మనల్ని ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఈ తమ్ముడు ఆ ఇబ్బందిని ఏమన్నా సరి చేస్తాడేమో అనే భావంతో ప్రతి ఒక్కళ్ళు కూడా అతని యొక్క పిచ్చి చేష్టలు, పవన్ కళ్యాణ్ ఇవన్నీ కూడా పిచ్చి చేష్టలు. నేను రెండు వేల పంతొమ్మిదిలోనే పదిహేనులోనే నేను ఆ పార్టీ మీద వ్యాఖ్యానించడం జరిగింది. ఈ జనసేన పార్టీ అనేది ప్రజారాజ్యం సమాధిపై పుట్టిన పిచ్చి మొక్క అని ఖచ్చితంగా అదే ఈ రోజున తేటతెల్లమైంది. అతను ఈ రాజకీయాన్ని అడ్డగోలుగా